సాంస్క్రిట్కి సంబంధించి 100 మంది విద్యార్థులు జరిగింది జిల్లా మొత్తము. రాయచోటిలో ఉన్న ఒకే ఒక విద్యార్థి, ఇది కూడా ఈ సెంటర్లోనే ఉన్నారు, గవర్నమెంట్ కాలేజ్ సెంటర్లోనే.
సార్, పేపర్ లీకేజ్ అయిందని వార్తలు వచ్చాయి సార్, దాన్ని
అది మాకు కూడా ఇప్పుడే తెలిసింది కాబట్టి మేము ఇంటర్మీడియట్ వచ్చాము. దానికి తగ్గట్టుగా అధికారం ఇక్కడ గవర్నమెంట్ కాలేజ్ వాళ్ళను మనం ఎక్స్ప్లెనేషన్ అడిగాము. దానికి ఎక్స్ప్లెనేషన్ తీసుకుని దాని తర్వాత వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి ఎక్కడ పొరపాటు జరిగిందో చూసుకొని దాన్ని రెక్టిఫై చేసి చేస్తాం. ఈరోజు యోగి వేమన యూనివర్సిటీ సంబంధించి ఇప్పుడే అదే ఇప్పుడు నేను కనుక్కుంటున్నాను.
నిజంగానే వాట్సాప్లో వచ్చిందా లేదంటే ఎలా?
వాళ్ళు ఇంకా మేడం గారు స్విచ్ ఆఫ్ చేసి ఉంది ఫోను, మేడం గారు అందుబాటులో లేరు, అందుకే ఇక్కడికి వచ్చాను. వీళ్ళకు తెలియదు అంటున్నారు. అంటే విషయం ఇలా ఈ కాలేజ్ నుంచి ఎటువంటి బయటికి పోలేదు అంటున్నారు. కాలేజ్ నుంచి ఎటువంటి బయటికి పోలేదు. సో మేము ఇప్పుడు అడిగాను, దాని ఎక్కడ పొరపాటు జరిగిందో రెక్టిఫై చేసుకుని మాకు నివేదిక ఇస్తే ఆ నివేదిక బేస్ చేసుకుని ఎక్కడ పొరపాటు జరిగిందో దాని మీద యాక్షన్ తీసుకునేదానికి అనుకున్నాను. ఈ యాక్చువల్గా యూజువల్గా మనము పేపర్ ప్రిన్సిపల్ అంటే కాలేజ్ మెయిల్ ఉంటుంది ఒకటి, ప్రతి కాలేజీకి ఒక మెయిల్ ఉంటుంది, ఆ మెయిల్ పంపిస్తాము. అదే యూజువల్గా అది కూడా ఒక గంట ముందు పంపిస్తారు.
యాక్చువల్లీ
కనుక్కుంటాం ఖచ్చితంగా. నివేదిక అడిగాం, ఎక్స్ప్లెనేషన్ అడిగాం కాబట్టి ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గారు మాకు తొందరగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తామన్నారు. దాన్ని బట్టి యూనివర్సిటీ అధికారులు చర్చించి నెక్స్ట్ ఏం చేయాలనేది మేము చెప్తాం మీకు.
ఎగ్జామ్స్ కన్నా ముందు ఎగ్జామ్స్ కూడా వచ్చి కాలేజీలో ఉంటాయి కదా సార్, మళ్ళీ అలా మెయిల్లో పంపించే అవకాశం.
ఇంకా కొన్ని పేపర్లు ఇట్లా రేర్గా ఉంటాయి కదా, ఒకటే స్టూడెంట్ జిల్లా మొత్తం రేర్గా ఉంటుంది. అంటే వీళ్ళు ఏమంటారు సప్లికి కడతా ఉంటారు, అట్లా కొద్దిగా మిస్ అవుతా ఉంటాయి. అవి యూజువల్ ప్రొసీజర్ మామూలుగా ఎప్పుడైనా కూడా యూనివర్సిటీలో.
ఇలా చేసే సమయంలో పేపర్ లీక్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటాయి కదా సార్?
లేదు, ఎప్పుడు కాలేదు ఇట్లా యూనివర్సిటీ ఇదిలో ఎప్పుడు కాలేదు.
అంటే ఇదే మొదటిసారి లేదా గతంలో కూడా ఎలా చేసేవారు సార్? మెయిల్లో పంపించేవారు సార్ ఎగ్జామ్స్ ఉంటే
మెయిల్ గతంలో కూడా చేసేవాళ్ళు, గతంలో కూడా చేసేవాళ్ళు. మేము పీజీ ఎగ్జామ్స్ ఈ విధంగానే చేసేవాళ్ళు.
ఇలా ఓకే.
బట్ ఎప్పుడు జరగవు అవి. అంత అన్ని అఫీషియల్గానే వాడతాం మేము అంతా.